మీరంతా లేదమ్మా, మీరు పక్కకు వచ్చేయండి.
సరే రాండమ్మా, రాండి. దాంట్లోనే ఇచ్చేద్దామా? సరే అమ్మా, మీరు దిగేసేయండి అమ్మా, మీరు దిగండి, వెళ్ళిపోవాలి.
ఇప్పుడు తీసుకోండి. మీరు కూడా మమ్మల్ని లేట్ చేయొద్దండి, టైం అయిపోయింది, పని అయిపోయింది, ఆలోచిస్తాం. దయచేసి వెళ్ళనివ్వండి.
బాబు అలర్ట్. అది కాదు, మా ఐడి కార్డు ఇవ్వాలి. బాబు రాండమ్మా, కార్డు ఇచ్చే ఆ కార్డు అతను ఆడున్నారు.
మాత్రం దౌర్జన్యం కనబడలేదు.
రాయి, నువ్వు రాయ, ఐడి కార్డు, ఐడి కార్డు రా. ఫాస్ట్ చేయండి, రాయ ఐడి కార్డు.
బస్సులంతా కొట్టి ఆడవాళ్ళ పైన కొట్టి.
నువ్వు ఆడ చెయ్యి.
ఈశ్వరి ఎవరమ్మా?
డిప్యూటీ మేయర్ ఇవాళ డిప్యూటీ మేయర్ ఎన్నిక జరుగుతున్నటువంటి ఎస్వి యూనివర్స్ సెనెట్ హాల్ ప్రాంతానికి మా కార్పొరేటర్స్ అందరం కూడా ఎక్స్ అఫీషియో మెంబర్స్ అయినటువంటి ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్సీ అందరం, ఎమ్మెల్సీ గారు అందరం కలిసి మేము వెహికల్లో వస్తూ ఉండగా దాదాపుగా ఒక 200 అడుగుల దూరంలో మేము వస్తున్నటువంటి వెహికల్ని గేట్ ముందర దాదాపుగా ఆ వెహికల్ని ఆపేశారు, అడ్డుపడ్డారు. డోర్ రాకపోయేసరికి ఆ మిర్రర్స్ అన్నీ పగలగొట్టేసి దాదాపు కార్పొరేటర్స్ అందరినీ కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకొని కిడ్నాప్ చేశారు. ఎంతమందిని తీసుకెళ్లారో మాకు తెలీదు. ఇప్పుడు ఉన్నటువంటి మహిళా కార్పొరేటర్స్ అందరం కూడా కోరం అంటే మమ్మల్ని ఇప్పుడు మేము నైతికంగా ఎలా పాల్గొనగలుగుతాం ఎలక్షన్స్? మాతో పాటు వచ్చిన కార్పొరేటర్స్ని లాక్కెళ్ళిపోయారు. సో మేము ఇంకా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయట్లేదు. ఇంకా ప్రిసీడింగ్ ఆఫీసర్ ఎలక్షన్స్ గురించి ఏం నిర్ణయం తీసుకుంటే దాన్ని బట్టి.
అందరూ ఇప్పుడు ఎంతమంది బాయ్కాట్ చేశారు?
బాయ్కాట్ కాదండి, మా కారులో ఉన్నటువంటి కొంతమంది కార్పొరేటర్స్ నంబర్ మాకు అసలు గుర్తుకు లేదు, కానీ
కాదు కాదు, ఇక్కడ ఎంతమంది ఇప్పుడు బాయ్కాట్ చేస్తున్నారు?
ఇప్పుడు ఆల్మోస్ట్ 20 మెంబర్స్ ఉన్నామండి.
22 మెంబర్స్,
ఆల్మోస్ట్ ఎక్స్ అఫీషియో కలిపి 2 మెంబర్స్ ఉన్నారు.
22.
అంటే మీరు ఆర్ఓకి రిటర్న్గా ఇప్పుడు జేసీ ఆర్ఓగా ఉన్నారు, ఆయనకి రిటర్న్గా ఇవ్వడం అట్లా ఏమైనా చేశారా?
మాకు ఏమని ముందు
అంటే ఇప్పుడు మీరు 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 మీరు
ఫోన్ చేస్తున్నారు ఎంపీ గారు. కాకపోతే ముందే వెళ్ళి సేఫ్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్స్ జరపమని అయితే మేము రిటర్న్గా ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారికి కానీ లేకపోతే జాయింట్ కలెక్టర్ గారికి కానీ 2-3 డేస్ బిఫోర్ ఇవ్వడం జరిగింది. సో ఇవాళ కూడా పోలీస్ ప్రొటెక్షన్ అడిగాము, మాతో పాటే పోలీస్ వెహికల్ వస్తూ ఉన్నింది. సో మాకు అందుకనే చాలా ధైర్యంగా ఉన్నాం. కానీ ఇన్సిడెంట్స్ అంతా అయిపోయిన తర్వాత పోలీసులు రావడం జరిగిందండి. మీరు కూడా అంతా క్యాప్చర్ చేశారు కదా, మేము అంతా మీరే చూశారు. అంటే మేము అక్కడికి అడగను కూడా అడుగుతున్నాం. మహిళా కార్పొరేటర్స్ అందరూ దాదాపు 27 మంది ఉన్నామండి మా కౌన్సిల్లో. అందరూ చాలామంది చాలా భయభ్రాంతులు లోన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు చూడలేదండి తిరుపతిలో మటుకు ఇటువంటి రాజకీయాలు.
ఫైనల్గా ఆర్ఓకి ఏం డిమాండ్ చేస్తారు?
సార్, మా నుంచి తీసుకెళ్ళినటువంటి కార్పొరేటర్స్ పరిస్థితి ఏంటో మళ్ళీ వాళ్ళ అధికారులు నిర్ణయించాలి. ఎందుకంటే ప్రిసైడింగ్ ఆఫీసర్ తీసుకోవాలి. అట్లాగే ఇప్పుడు కోరం ఇవన్నీ కూడా presiding officer should decide to conduct the elections now or to postpone, అది తెలీదు. మా కార్పొరేటర్స్ని ఎవరినైతే కిడ్నాప్ చేశారో వాళ్ళని తీసుకొచ్చేంత వరకు మేమైతే we will not attend to the election.
బందోబస్తు ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లకు కానీ మాకు కానీ ప్రజాప్రతినిధులకు మాత్రం ఇక్కడ బందోబస్తు లేదు. అక్రమంగా వచ్చి బస్సుని అడ్డగించి బస్సు అద్దాలు పగలగొట్టి మొత్తం ఉన్నటువంటి కార్పొరేటర్లు మొత్తం దాదాపు 10 మందిగా బలవంతంగా లాక్కొని పోయి కిడ్నాప్ చేయడం జరిగింది. ఈరోజు ఎలక్షన్ కోరం కూడా లేదు. మరి ఎలక్షన్ ఆఫీసరు ఎలా ఎలక్షన్ నిర్వహిస్తాడో మేము అదే మాకు అర్థం. ఖచ్చితంగా మేము దీని మీద ఎలక్షన్ కమిషన్కి అలాగే న్యాయ పోరాటం కూడా దీని మీద చేస్తాం. ఖచ్చితంగా ఇక్కడ నుంచి మా దగ్గర నుంచి తీసుకెళ్ళినటువంటి 10 మంది కార్పొరేటర్లని, కిడ్నాప్ చేసినటువంటి 10 మంది కార్పొరేటర్లని వచ్చే వరకు మేము ఇక్కడే ఉండి వాళ్ళు వస్తే కానీ మేము ఎలక్షన్కి పార్టిసిపేట్ చేసే అవకాశం లేదు.
మీరు పోవాలి, ఇట్లా రాండి. ఆడవాళ్ళు నడిచండి. గ్లాసులు చేసి మళ్ళీ పగలు కొడతారు. లేయండి మా, ఇట్లా పక్కకి రండి మా. వాళ్ళు గ్లాసులు పగలు కొడతారు.
బస్సు పద, బస్సు పదండి, పోనీయండి, బస్సు పోనీ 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 పోనీ, బస్సు పోనీయండి, బస్సు పోనీయండి, పోనీ బండి,
మా మీరు రండి, మా ముందుగా ఆడవాళ్ళు రండి, మా ఆడవాళ్ళు రండి.
బస్సు పోనీయండి. రికార్డ్ చేయన్న సాక్షి మీడియా.
మీడియా చేయండి.
నువ్వు రికార్డ్ చేయి బా, నువ్వు రా బా.
మా Tirupati municipal corporation deputy mayor casual vacancy fill చేయడానికి ఇక్కడ ఈ స్పెషల్ సెషన్ కన్వీన్ చేశాము as per the orders of State Election Commission and Commissioner and Director Municipal Administration. So ముఖ్యంగా దీంట్లో 47 కార్పొరేటర్స్ ఉన్నారు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పుడు who can vote. అది కాకుండా ఇంకా 3 ఎక్స్ ఆఫీషియో మెంబర్స్ ఉన్నారు. Total membership who is allowed to vote 50 అన్నమాట. సో యాజ్ పర్ రూల్స్ ఈ 50 మెంబర్స్లో కోరం అంతే మినిమం Attendance today should be 50%, అంతే 25. సో ఈరోజు మనం 11 o'clock start చేసాము. 22 మెంబర్స్, 22 మెంబర్స్ మాత్రమే వచ్చున్నారు. So as per rules quorum meet అవ్వలేను కాబట్టి ఇది నెక్స్ట్ రోజు షిఫ్ట్ చేయాలి, సేమ్ టైం నెక్స్ట్ డే. దానికి ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఇచ్చున్నాము మరియు అనౌన్స్ చేశాము. ప్రొసీడింగ్స్ అందరికీ సర్వ్ చేసి నెక్స్ట్ రోజు సేమ్ టైం ఇది మళ్ళీ కన్వీన్ చేయాలి. సో ఈరోజు ఇది అడ్జర్న్ చేశాము. టుమారో, రేపు మళ్ళీ 11 o'clock ఇది స్టార్ట్ చేసి tomorrow we have to do it. Thank you.
ఈరోజు కార్పొరేషన్ ఉప మేయర్ ఎన్నిక వాయిదా పడడం తెలిసిన విషయమే. ఎన్డీఏ కూటమికి 23 మంది కార్పొరేటర్లు, ఒక ఎక్సెప్షన్ మెంబర్తో కూడా ఉండడం వాస్తవం. ఇంకొక ఇద్దరు చాలలేదనేసి మన జాయింట్ కలెక్టర్ గారు వాయిదా వేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు వాళ్లకు సంఖ్యా బలమే లేదు. వాళ్ళల్లో ఉండే కార్పొరేటర్లు అందరూ కూడా ఆబ్సెంట్ అయిపోయారు. ఒక 13 మంది 14 మంది వచ్చారు. వాళ్ళు వచ్చి ఉంటే ఈరోజు డిప్యూటీ మేయర్ ఎన్నిక కోరం ఉండేది, సజావుగా సాగేది, ఎవరు గెలిచేదని కూడా తెలిసిపోయేది. ఈరోజు వాళ్ళు రాలేదు, ఇది ఎన్నిక వాయిదా పడింది అనేసి కూడా తెలియజేస్తున్నాం.
సార్, మీరే కూటమి ప్రభుత్వమే వాళ్ళని కిడ్నాప్ చేసింది, దానివల్ల మేము నిరసన తెలుపుతున్నాం అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
మేము ఒకటే చెప్తున్నాం, ఎన్డీఏ కూటమి కిడ్నాప్లు, దౌర్జన్యాలు, గూండాయిజాలు ఇవన్నిటికీ అలవాటు లేదు. ఇంతవరకు చరిత్రలో కూడా లేదు, ఎక్కడ కూడా ఒక కేసు కూడా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకులకు, వాళ్ళ ఎమ్మెల్యేలకు, వాళ్ళ అధికారులకు అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంతో చేపించి అధికారులు కూడా సస్పెండ్ అయ్యారు. కార్పొరేట్ వాళ్ళ రాజకీయ నాయకులు తెలుసు, అధికారులకు తెలుసు, మీకు ఇంకా బాగా తెలుసు. సాక్షాత్తు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారిని ప్రజాస్వామ్యబద్ధంగా ప్రచారం చేసుకుంటూ కూడా చేయనిచ్చలేదు. యువగళంలో నాయకుడు చేస్తానంటే చేయనిచ్చలేదు. పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టించారో దేశమంతా ప్రపంచమంతా చూశారు. అన్నీ రెచ్చిపోయి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు బడుగు బలహీన వర్గాలు పైకి తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ఒక ముఖ్య అన్నీ వదులుకొని జీవితాన్ని కూడా పణంగా పెట్టి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఎన్డీఏ రాష్ట్ర దేశంలో మోదీ గారితో జత కలిపి అనుభవశాలి చరిష్మా కలిగిన నాయకుడు రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉంటే 164 నియోజకవర్గాలు సాధించిన ఘనత ఎన్డీఏ కూటమిది అనేసి కూడా మరొకసారి తెలియజేస్తుంది.
సార్, మీ అడ్డం పెట్టుకుని వాళ్ళు ఇది చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
అధికారం అడ్డం పెట్టుకుంటే మేము ఈరోజు గెలుచుకుంటాం, దౌర్జన్యం చేసి కిడ్నాప్ చేసి. మేము అటువంటి అధికారం అడ్డం పెట్టుకునే సమస్య లేదు మా దగ్గర. అది మీ ఇందాక చెప్పాను, వాళ్ళకి అలవాటు అది.
మాజీ ఎమ్మెల్యే మీ మీద ఆరోపిస్తున్నారు సార్.
ఆదిరెడ్డి ఆయన మనస్సాక్షిగా ఆయన దేవుడి పైన, వెంకటేశ్వర స్వామి పైన నల్లరాయి అనేవాడు, భక్తి లేదు, దేవుడి పైన నమ్మకం లేదు. ఆయన మాటలు తిరుపతి ప్రజలు, రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. ఆయనకు రాజకీయ సన్యాసం తిరుపతి ప్రజలు ఇచ్చారు. ఇంకా కూడా ఏదో ఉడత ఊపులు ఊపించుకుంటూ ఆయన ఉనికిని కాపాడుకుంటూ ఉన్నాడు.
రేపు ఎన్నిక ఎలా ఉండబోతుంది?